ఇవాళ సెక్రటేరియట్లో cabinet మీటింగ్ జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మధ్యాహ్నం రెండు గంటలకు జరగనుంది. స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెస్తున్న రెండు బిల్లులు సహా ఎస్సీ వర్గీకరణ బిల్లుకు cabinet ఆమోదం తెలపనుంది. టూరిజం పాలసీ రెండోసారి సర్వే చేపట్టిన నేపథ్యంలో కులగణన పూర్తి నివేదికపై చర్చించనుంది మంత్రివర్గం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణతో పాటు పలు ప్రాజెక్టులపై కూడా కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం. cabinet భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, cabinet మీటింగ్ అజెండా ఏంటి?
అంటే ఇవాళ మధ్యాహ్నం సెక్రటరియట్లో రాష్ట్ర cabinet సమావేశం సీఎం అధ్యక్షతన జరగనుంది. అయితే ఇందులో ప్రధానంగా ఈ కులగణన సర్వేకి సంబంధించి కులగణన సర్వే రిపోర్టు, తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, తర్వాత ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి విద్య, ఉపాధి ఈ రెండు అంశాలలో రిజర్వేషన్ల కేటాయింపుకు సంబంధించి ఈ అంశం మీద ఇవాళ ప్రధాన ఎజెండాగా ఉండే అవకాశం ఉంటుంది. దీంట్లో ఈ ఇవాళ జరిగే మధ్యాహ్నం జరిగే ఈ రాష్ట్ర క్యాబినెట్లో చర్చించి వీటిపైన ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. ఇక వీటితో పాటు ఈ మధ్యకాలంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, తర్వాత వివిధ ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులకు సంబంధించినటువంటి అంశాలలో పెండింగ్ ఉన్నది. సో ఈ విషయంలో కేంద్ర మంత్రులను, తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి కలిశారు. ఈ పనులకు సంబంధించి, ప్రాజెక్టుల అనుమతులకు అనుమతులకు సంబంధించి, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులకు సంబంధించి సో ఈ అంశాలలో అక్కడ జ ఏం మాట్లాడారు, సో వాళ్ళు ఏం చెప్పారు, ఇట్లా ఈ అంశాల మీద కూడా ఇవాళ జరిగే ఈ రాష్ట్ర క్యాబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలకు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటి వరకు అమలు చేస్తున్నటువంటి పథకాలు ఎప్పటి వరకు వచ్చాయి, ఎంతమందికి అమలు చేశాము, ప్రజల నుంచి ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి, ఇంకా అందులో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా, అట్లా ఈ అంశాల మీద కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఇక జనవరి ఇరవై నాలుగున ఇరవై ఆరున మరో నాలుగు పథకాలను ప్రభుత్వం ఒకే రోజు వాటిని ప్రజలకు అమలు చేసే విధంగా వాటిని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ రోజు ప్రతి మండలాల్లో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకుని ఆ గ్రామాలలో అర్హులైనటువంటి అందరికీ కూడా ఈ నాలుగు పథకాలు పూర్తి స్థాయిలో అక్కడ అమలయ్యే విధంగా కార్య కార్యాచరణ చేపట్టారు, అక్కడ అమలు చేశారు. ఇక ఆ తర్వాత విడతల వారీగా ఎక్కడెక్కడైతే ఈ లబ్ధిదారుల ఎంపిక పూర్తవుతుందో అక్కడ ఈ పథకాలకు సంబంధించినటువంటి అమలు ప్రక్రియ మొదలుపెట్టారు. కాబట్టి ఇప్పటి వరకు ఈ ఇతర అంటే మండలానికి గ్రామానికి కాకుండా మిగతా అర్హులకు సంబంధించి ఆ పథకాల అమలుకు సంబంధించి అంశాల విషయంలో ఎంతవరకు వచ్చింది, ఎక్కడెక్కడ ఎంతమంది అర్హులను ఎంపిక చేశారో, ఆ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నాం అనే దాని మీద కూడా ఇవాళ జరిగే ఈ రాష్ట్ర క్యాబినెట్లో చర్చించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. గత గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ హయాంలో ఈ కొత్త రేషన్ కార్డులు అనేది ఇవ్వలేరు కాబట్టి ఈసారి చాలా మంది కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇవి ఎప్పటి నుంచి అమలు చేసే అవకాశం ఉంటుంది, ఈ కొత్త రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కార్డు ఎట్లా ఉండబోతుంది, దాని మీద ఎట్లాంటి ఏమేమి ప్రింట్ చేయాలి, ఇట్లా ఓవరాల్గా దీని మీద కూడా ఆల్రెడీ ఇప్పటికే దాని మీద దాదాపు ఫైనలైజ్ అయ్యాయి. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పంపిణీ ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నాము, ఎంతమంది అర్హులు ఉన్నారనే దాని మీద కూడా ఇవాళ చర్చించి రాష్ట్ర cabinet లో దీని మీద కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక భూభారతి రూల్స్కు సంబంధించి ఇందులో కూడా ఈ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి రూల్స్ దాదాపుగా ఫేమ్ చేశారు. సో మరికొన్ని రోజుల్లోనే ఇది అందుబాటులోకి తీసుకొస్తామంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఎలాంటి రూల్స్ ఫామ్ చేశారు, దానికి సంబంధించి ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉన్నదా, ఇట్లా ఓవరాల్గా దాని మీద చర్చించి ఒకవేళ మార్చాలనుకుంటే అందులో కొన్ని మార్పులు చేసి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు, తర్వాత కొత్తగా ఇప్పటికే ఈ యాదగిరిగుట్ట ఆలయ బోర్డుకు సంబంధించి ప్రభుత్వం ప్రకటించింది, ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే దానికి సంబంధించి బోర్డుకు సంబంధించి ఎంతమంది సభ్యులు ఉండాలి, చైర్మన్ ఎవరు ఉండాలి, అందులో ఎవరెవరు ఉంటారన్న దాని మీద పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ కూడా తయారు చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఒకవేళ ఇది అందుబాటులోకి వస్తే ఎలాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా న్యాయ సలహాలు కూడా తీసుకున్నారు. ప్రస్తుతం ఇది సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం కోసం సీఎం దగ్గర ఉన్నది. సో ఇవాళ జరిగే ఈ రాష్ట్ర cabinet లో ఈ యాదగిరిగుట్ట ఆలయ బోర్డుకు సంబంధించిన దాని మీద కూడా చర్చించి అవసరమైతే దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా భూభారతి, తర్వాత కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే మూడు ఎకరాల వరకు దాదాపుగా పూర్తి అయ్యాయి. రైతుల ఖాతాలో ఖాతాలో జ నిధులు జమ చేశారు. ఇక మిగతా వాళ్ళకు కూడా ప్రాసెస్ అంటే నిధుల కొంత నిధుల షార్టేజ్ ఉంది కాబట్టి ఆ నిధులను సమీకరించుకొని రైతులకు కూడా రైతు భరోసా వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక మిగతా వాళ్ళకు కూడా ఎప్పటి నుంచి వేస్తాము ఏంటి అనే దాని మీద కూడా దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ఏ నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులు అర్హులను ఎంపిక చేశారు, ఎక్కడెక్కడ ఎప్పటి నుంచి ఇవి అమలు చేసే ప్రక్రియ మొదలు పెడతారనే దాని మీద కూడా ఇవాళ జరిగే ఈ రాష్ట్ర cabinet లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు, తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, తర్వాత ఈ మధ్య కాలంలో ఈ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి ఘటన దాని మీద కూడా ఇవాళ రాష్ట్ర cabinet లో చర్చించే చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మహిళలకు సంబంధించి మహిళా అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వాళ్లకు కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు. సో ఇప్పటికే ఈ వడ్డీ లేని రుణాలతో పాటు మిగతా కొన్ని పథకాలను కూడా మహిళలకే ప్రత్యేకంగా అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ మధ్యలోనే ఈ ఆర్టీసీ బస్సులు అద్దెకు సంబంధించి కూడా మహిళలకే ఇస్తామని చేసి చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఇక వీటితో పాటు మహిళా శక్తి క్యాంటీన్లు, తర్వాత మరి మరో మరికొన్ని కూడా ఇతర పథకాలు ప్రత్యేకంగా మహిళలకే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఇప్పటి వరకు ఏ ఏ పథకాలు ఇచ్చామో దాని నుంచి మహిళల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉన్నది, ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో మహిళల కోసం ఎలాంటి పథకాలు అమలు చేయబోతున్నాము, ఇట్లా ఓవరాల్గా ఈ మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా అమలు చేస్తున్నటువంటి ఈ పథకాలకు సంబంధించి దాని మీద కూడా ఇవాళ జరిగే ఈ రాష్ట్ర cabinet లో చర్చించి దాని మీద కూడా మరికొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం అమలు చేస్తున్న పథకాలు, ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రభుత్వం మీద వస్తున్నటువంటి అభిప్రాయాలు, ఈ పథకాలలో ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే వాటిపైన, తర్వాత కొత్తగా అమలు చేసే పథకాలు, తర్వాత వివిధ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, తర్వాత హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి అంశాలలో ఇట్లా ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయి, ఏ ఏ ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి, వాటిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా రాష్ట్ర ఇట్లా ఓవరాల్గా ఈ అన్నిటిపైన కూడా ఇవాళ జరిగే రాష్ట్ర cabinet లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. స్రవంతి.